హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపం వెలిగే కాంతుల్లా మన జీవితం కూడా ఎల్లప్పుడూ వెలగాలని కోరుకుంటున్నాను. దీపావళి అనేది సౌత్ ఇండియాలో కన్నా నార్త్ ఇండియాలో చాలా బాగా చేసుకుంటారు. మార్వాడీలకైతే ఇది చాలా పెద్ద పూజ. మనం సంక్రాంతి, ఉగాది ఎలా చేసుకుంటామో వాళ్ళు ఉగా దీపావళి అనేది అంత బాగా చేసుకుంటారు. ఈరోజు అయితే ముందు లక్ష్మీ పూజ అయితే చేసుకున్నాను. లక్ష్మీ పూజలో అష్టలక్ష్ములకు ఒక్కొక్క దీపాన్ని అయితే ఎనిమిది దీపాలు అయితే వెలిగించుకున్నాను. మధ్యలో అమ్మవారి వెండి ప్రతిమ అయితే పెట్టుకొని ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకొని తర్వాత అయితే అమ్మవారికి అయితే కుంకుమార్చన అష్టోత్తరం అయితే చదువుకున్నాను. ఈరోజు నేను ప్రసాదంగా పూర్ణం బూరెలు, అదేవిధంగా చక్కెర పొంగలి, మా శ్రీకాకుళం సైడ్ అయితే రాగి పిండితో చేసిన అట్లయితే దీపావళి చేసుకుంటారు. అంటే సోడిపిండి అండి. సోడిపిండి అట్లయితే మేము కంపల్సరీ దీపావళి రోజు చేసి అమ్మవారికి అయితే పెడతాము. అదేవిధంగా కొబ్బరికాయ, అరటిపళ్ళు కూడా పెట్టాను. ఇంకా అమ్మవారికి అయితే అష్టోత్తరం చదువుకున్న తర్వాత కొబ్బరికాయ కుట్టి అదేవిధంగా మంగళహారతి కూడా ఇచ్చి లక్ష్మీ పూజను అయితే ఫినిష్ చేసుకున్నాను. చేసుకున్నాక మా బావ దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. పూజ అంతా అయిపోయినాక మేమైతే ఆముదం కర్రకైతే నూనె ఒత్తులు చుట్టేసి బోదులని మేమైతే కాల్చుకుంటామండి మా ఊర్లో. ఆ విధంగా ఈరోజు ఫస్ట్ అయితే మేమైతే బోదులు కాలుస్తున్నాము మా ఫ్యామిలీ మొత్తం పట్టుకొని. ఇది మా సైడ్ ఫస్ట్ చేసే దీపావళి ఆచారం అండి. ఇదైతే కంపల్సరీ కాల్చినాకే టపాసులు కాల్చడం అయితే స్టార్ట్ చేస్తాము. ఆముదం పుల్లకి కానీ చెరుకు గడ్డలకైనా నూనె ఒత్తులు అయితే ఇలా పెట్టేసి కాలుస్తారు. ఇలా కాల్చడం వల్ల నరకాసురుడి సంహారం జరుగుతుంది. ఆ తర్వాత టపాసులు కాల్చడం అయితే స్టార్ట్ చేసాము. మేమైతే చాలా టపాసులు అయితే కాల్చాము, కానీ వీడియో తీసిన వాళ్ళు ఎవరూ లేరండి. అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ అయితే మా అమ్మాయి తీసింది, అవైతేనే ఉన్నాయి. Please like and subscribe. Bye bye.